సత్కథ సేకరణ సమర్పణ శ్రీ వేలమూరి లక్ష్మీనరసింహ మూర్తి. ఓ కాపలాదారుడు ఒకరోజు ఊరు వెళ్ళవలసి వచ్చింది. అతను రాజుగారికి మూగవాడైన తన కుమారుడు ఆ రాత్రి ఊరికి కాపలా కాస్తాడని చెప్పి వెళ్ళాడు. మూగవాడు ఎలా కాపలా కాస్తాడో ఆ రాజుకు అర్థం కాక ఆ రాత్రి మారువేషంలో గమనించాలి అనుకున్నాడు. రాత్రి అయ్యేసరికి మూగవాడు ఓ తప్పెట తీసుకొని కాపలాకు ఊళ్ళో తిరగసాగాడు. మొదటి జాము అయింది. హెచ్చరిక చేయవలసిన సమయం అయింది. ఆ బాలుడు తప్పెట కొడుతూ ఇలా అన్నాడు: కామక్రోధంచ లోభంచ దేహే తిష్టంతి తస్కరాః జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. అంటే మన దేహంలో కామక్రోధ లోభాలనే దొంగలు జ్ఞానాన్ని అపహరిస్తారు, కనుక జాగ్రత్తగా ఉండమని అర్థం. ఇదంతా మారువేషంలో గమనిస్తున్న రాజు ఆ బాలుడు మూగవాడు కాదు సరికదా, గొప్ప జ్ఞాని అని భావించి తెల్లవార్లు అతన్ని అనుసరించాలనుకున్నాడు. రెండవ జాము అయింది. మళ్ళీ ఆ బాలుడు ఈ విధంగా హెచ్చరిక చేస్తున్నాడు. జన్మ దుఃఖం జరా దుఃఖం జాయా దుఃఖం పునః పునః సంసార సాగరం దుఃఖం తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని చాటింపు వేశాడు. చావు పుట్టుకలు, వృద్ధాప్యం, సంసారం అన్ని దుఃఖభూయిష్టాలని, కనుక జాగ్రత్త వహించమని అర్థం. రాజు అచ్చెరు పొంది ఆ జ్ఞానిని అలాగే అనుసరించసాగాడు. మూడవ జాము అయింది. ఈసారి బాలుడు మాతా నాస్తి పితా నాస్తి నాస్తి బంధు సహోదరః అర్ధం నాస్తి గృహం నాస్తి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అంటూ తల్లి లేదు, తండ్రి లేడు, బంధువులు, గృహం అన్నీ అశాశ్వతాలే అంటూ చాటింపు వేశాడు. రాజు అచేతనుడైనాడు. అయినా ఆ బాలుడిని అనుసరిస్తూనే ఉన్నాడు. ఇక చివరి జాము అయింది. బాలుడు ఆశయా బధ్యతే లోకే కర్మణా బహుచింతయా ఆయుక్షీణం నజానాతి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అంటూ ఆశాపాశాలకు లోబడి ఈ లోకం ఆయుక్షీణం గురించి మరచిపోయింది కనుక జాగ్రత్త అని చాటింపు వేశాడు. రాజు పులకితుడైనాడు. ఆ జ్ఞానికి ఓ మంచి ఉద్యోగమిచ్చి తన రాజ్యంలో శాశ్వతంగా ఉంచాలనుకున్నాడు. తెల్లవారి వచ్చిన ఆ బాలుడి తండ్రిని ఆ స్థానానికి పిలిపించి విషయం చెప్పి ఆ బాలుని రప్పించి ఏ ఉద్యోగమైనా సరే ఇస్తానని తప్పక స్వీకరించవలసిందిగా కోరాడు. ఆ బాలుడు ఘోరమైన నేరాలు పాపాలు చేసిన వారికి విధించే ఉరిశిక్ష అమలు చేసేవాడి ఉద్యోగం కోరాడు. రాజు ఆశ్చర్యపోయి సరేనన్నాడు. ఇక దేవలోకంలో యముడు దిగాలు పడి కూర్చున్నాడు. కారణమడిగిన బ్రహ్మతో పాపులెవ్వరూ నరకలోకానికి రావటం లేదని వాపోయాడు. ఎక్కడికెళ్తున్నారో అర్థం కావటం లేదన్నాడు. బ్రహ్మ యముడికి తాను కారణం తెలుసుకుంటానని భూలోకానికి వచ్చి చూస్తే రాజు యథావిధిగా ఘోరమైన నేరస్తులకు ఉరిశిక్ష విధిస్తూనే ఉన్నాడు. ఉరిశిక్ష అమలు చేసే చోట ఈ జ్ఞాని అయిన బాలుడు శివుడు, విష్ణువు పటాలను చక్కగా అలంకరించి ధూపదీపాలతో అలరారుతున్న దివ్యమైన సుగంధభూయిష్టమైన వాతావరణంలో రామాయణ, భారత, భాగవత గ్రంథాలు అమర్చి ఉరిశిక్షకు ముందు నేరస్తులతో నమస్కరింపజేసి నీతి కథలు, భగవంతుని నామమహిమ, భజన సంకీర్తనాదులతో వారు కనులు మూసుకొని దైవ చింతనతో తన్మయులై ఉండగా వెనుక వైపుగా వచ్చి వారి శిరస్సును ఖండిస్తున్నాడు. దైవనామస్మరణ దర్శనాదులతో వారి మనసు ప్రశాంతమై భగవంతునిపై లగ్నమై ఉన్న సమయంలో చనిపోవటంతో వారు ముక్తి పొంది విష్ణు సాయుధ్యం పొందుతున్నారు. ఈ తతంగం చూసిన బ్రహ్మ ఆ బాలుని ముందు ప్రత్యక్షమై ఈ రకంగా మరణశిక్ష అమలుకు కారణమడిగాడు. అప్పుడు బాలుడు, ఓ బ్రహ్మదేవ, నా గత జన్మలో మరణ సమయంలో దైవ చింతనకు బదులు ప్రాపంచిక తలపుల కారణంగా నేను మనిషినై జన్మించాను, ముక్తుడను కాలేకపోయాను. శ్రీమద్భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అంతకాలే చ మామేవ స్మరం ముక్త్వా కళేబరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయః. అని అన్నారు కదా. కనుక వారి ఆదేశం మేరకు నేను నా జీవితాన్ని గుణపాఠంగా తీసుకుని ఆ దుస్థితి ఈ నేరస్తులకు లేకుండా రాకుండా వీరందరి చేత దైవనామస్మరణలో ఉంచుతూ రాజాజ్ఞను సైతం అమలు చేస్తూ వీరిని ముక్తులనుగా చేస్తున్నాను అన్నాడు. అంతా విన్న బ్రహ్మ ఆ చిరంజీవిని ఆశీర్వదించి అంతర్ధానమైనారు. స్వస్తి.